అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది అడుగుతున్నారు, అద్దె ఇల్లు కదండి, అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా పూజ చెయ్యాలా, పాలు పొంగించాలా, అసలు అద్దె ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళొచ్చు, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. అయితే ఇల్లు అద్దిల్లు అయినప్పటికీ కూడా మనకు ఆశ్రయం ఇస్తుంది కదా. మనకి ఆశ్రయం ఇచ్చినటువంటి ఇల్లుని శుభ్రత, శాంతి, లక్ష్మీ కటాక్షం ఇవన్నీ కలగాలి అంటే ఆ ఇంటి నుంచి మనం కొంచెం అయినా సరే గృహప్రవేశం చేసుకోవాలి. అంటే ఆర్భాటంగా కాకుండా అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చేసే పూజా విధానం కూడా ఉంది, అది కూడా చేసుకోవాలి. అయితే మరి ఆషాఢ మాసం అని, మూఢం అని ఇలాంటివి కొన్ని రకరకాలుగా వస్తున్నాయి కదా, కర్తరి అని. ఇలాంటప్పుడు అద్దె ఇంట్లోకి అత్యవసరంగా మారాల్సి వస్తే ఏం చెయ్యాలి? అప్పటికప్పుడు ఇల్లు ఖాళీ చేయమన్నారండి, ఖాళీ చేసేయాలి. మరేమో మంచి రోజులు లేవు, అలాంటప్పుడు ఏం చేయాలి? ఇలాంటి వాటన్నిటికీ కూడా సమాధానం ఇప్పుడు మనం చూద్దాం. సరే, ముందుగా అద్దింట్లోకి వెళ్ళేటప్పుడు చేసే పూజా విధానం ఏంటి అంటే, అసలు ముందర ఒక పండితుల సలహాతోనో పెద్దవాళ్ళ సలహాతోనో పంచాంగం ప్రకారం ముహూర్తం చూసుకోవాలి. సాధారణంగా ఒకవేళ మీకే కనుక పంచాంగం అందుబాటులో ఉంటే మీరు కూడా చూసుకోవచ్చు. అది ఎలా అంటే, ఉత్తర, రేవతి, అనురాధ, మృగశిర, రోహిణి, హస్త ఈ నక్షత్రాలలో గృహప్రవేశం అంటే అద్దిల్లు మారచ్చు. మళ్ళీ ఆ నక్షత్రాలతో పాటుగా గురువారం, శుక్రవారం, సోమవారం అంటే ఆ నక్షత్రాలు ఈ వారాలు కలిసి వచ్చే రోజు ఏదైనా సరే వర్జము దుర్ముహూర్తము లేకుండా చూసుకుని ఇల్లు మారచ్చు. ఇంటికి శుద్ధి చేసుకోవాలి. ఏ ఇంటికి వెళ్ళినా సరే, అది కొత్త ఇల్లు సంగతి పక్కన పెట్టండి, మనం అద్దిల్లు కదా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ముందుగా ఏం చేయాలంటే, గోమూత్రం అంటే బ్రహ్మాండం. గోమూత్రంతో కానీ లేకపోతే గంగాజలంతో కానీ, ఆ రెండు ఉంటే అంతకు మించింది లేదు కదా. ఇల్లంతా చల్లుకోవాలి. అలాగే పాలు, కాసిన పాలు, పసుపు, కుంకుమ వీటితోటి ఏం చేయాలంటే తలుపులకు పామాలి. పాలు, పసుపు, కుంకుమతో తలుపులకు పామాలి. అలా ఇంటిలో ఉన్నటువంటి కిటికీలు, గుమ్మాలు, తలుపులు అన్నింటికీ పామాలి. గదులు శుద్ధి చేసుకోవాలి. ఇంకా దాంట్లో ఏమైనా చెత్త చెదారం ఉంటే అవన్నీ కూడా తీసేసుకోవాలి. ఏం చేయాలంటే ఇంట్లో మధ్య భాగంలో పీట వేసుకుని అక్కడ గణపతి విగ్రహం పెట్టుకోవాలి. మధ్య భాగంలో గణపతి విగ్రహం కానీ గణపతి పటం కానీ పెట్టుకోవడానికి ఆధారం ఏమీ లేకపోతే ఈశాన్యం మూల కానీ తూర్పు వైపు గోడకి కానీ అక్కడ కూడా చిన్న పీఠం పెట్టి గణపతి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచి యథాశక్తి పూజ చేసుకోవాలి. చాలా సులభంగా కుంకుమతోటి పసుపుతోటి మీరు చేసుకోవచ్చు. ఎలాగంటే షోడశ నామావళి చదువుకుంటూ గణపతికి మనం ఇంట్లో నిత్య పూజలో గణపతి పూజ ఎలా చేసుకుంటాం అలా చేసుకోవచ్చు. అలాగే దీపారాధన చాలా ముఖ్యం. దీంట్లో దీపారాధన ఆవు నేతితోనే చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఆవు నేతిని మాత్రమే ఉపయోగించండి. 3 ఒత్తులు చొప్పున కలిపి వెయ్యండి. 3 ఒత్తులు కలిపి వేయండి. 2 దీపారాధన కుందులు పెట్టుకుని చేసుకోండి.
అయితే కొంతమందికి ఆ రోజు ఏం చేశారంటే ఏవో చిన్న చిన్న అద్దింట్లోకి మారినా కూడా చిన్న చిన్న హోమాలు, పూజలు లాంటివి చేసుకుంటారు. ఓపిక ఉన్నవాళ్ళు అలా చేసుకోవచ్చు. వీలైతే తులసి మొక్కను తెచ్చుకోండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తులసి మొక్కను తెచ్చుకోండి. తెచ్చుకుని మీకు ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగుండగా కనుక ఖాళీ ఉంటే అక్కడ పెట్టుకోండి. లేకపోతే ఇంట్లో పెరట్లో పెట్టేసుకోండి. తులసి మొక్క పెట్టుకుంటే చాలా శుభం. అలాగే దీపారాధన, హారతి అని చెప్పుకున్నాం కదా! ఖచ్చితంగా ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. దానికంటే ముందు శ్రీ మహాలక్ష్మి అష్టకం కానీ, కుబేర అష్టోత్తరం కానీ ఆ రెండిట్లో ఏదైనా చదువుకోండి. చాలా మంచిది. పాలు పొంగి పొర్లిపోయేలాగా పొంగించకండి. అద్దె ఇంట్లో పాలు అలా పొంగించకూడదు. జస్ట్ ఊరికినే చూడండి, పొంగు ఇలా పైకి వస్తూ ఉండగా మనం స్టవ్ ఆపేస్తాం కదా, అట్లాగా. అలాగ హైలో పెట్టడం, పైకి రాగానే మళ్ళీ లోలో పెట్టడం, కిందకి వెళ్ళిపోతాయి. మళ్ళీ హైలో పెట్టడం, లోలో పెట్టడం అలా చేయండి. మరగాలు తప్పితే పొంగకూడదు అనమాట. పొంగుతున్నప్పుడు మీరు ఏమనుకోవాలి? శుభం భూయాత్ అని అనుకోండి, లేకపోతే శుభం అనుకోండి, అంతే. అది చాలు అనమాట. చాలా మంచి మాట శుభం అనుకుంటే. మరి నైవేద్యంగా ఏం సమర్పిస్తాం అంటే, ఇంట్లోకి వెళ్ళిన వెంటనే మనం కూడా వండిన అన్నం వండుకుంటాం కదా! అయితే మొట్టమొదటిసారి వండిన అన్నాన్ని కానీ, లేకపోతే పాయసాన్ని కానీ, లేకపోతే చక్కెర కలిపినటువంటి నైవేద్యం ఏదైనా కానీ, చక్కెర పొంగలి కానీ, ఇలాంటిది అన్నంతో చేసేటటువంటి ఏ నైవేద్యమైనా స్వామివారికి అక్కడ నైవేద్యంగా పెట్టండి. పెట్టాక అదే నైవేద్యాన్ని ఇంటిల్లిపాది కలసి కూర్చుని భోంచేయండి. ప్లేట్లలో నుంచుని తిరుగుతూ అలా కాదు. అందరూ చక్కగా కూర్చుని నేల మీద పెట్టుకుని, ఒళ్ళో పెట్టుకుని అస్సలు భోజనం చేయకూడదు. అలాగా భోంచేయండి. ఇల్లు చిన్నదా పెద్దదా అన్నది కాదు, శుభకరంగా ఉందా లేదా అన్నది. దాని మీద దేవతల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. ఇది అద్దిల్లైనా సరే మనం ఉన్నంత కాలము కూడా అది మనకి ఆశ్రయం ఇస్తుంది కాబట్టి శుభ్రతగా ఉంచుకోవాలి ఇంటిని ఎప్పుడూ కూడా. కృతజ్ఞత కలిగి ఉండాలి ఇంటి మీద, ఎందుకంటే మనకు ఆశ్రయం ఇచ్చింది కాబట్టి. అలాగే మీరు చిన్న చిన్న శాంతి కోసం హోమాలు, పూజలు అలాంటివి ఏమైనా చేసుకోవాలి అనుకుంటే చక్కగా చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మీరు అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు శుక్లాంబరధరం విష్ణుం అన్న శ్లోకాన్ని చదువుకోండి. అలాగే దీపారాధన చేస్తున్నప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపాహ అన్న శ్లోకాన్ని ఖచ్చితంగా చదువుకోండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. ఈ శ్లోకాన్ని మీరు 9 సార్లు చదువుకోండి చాలు.
ఆ రోజంతా కూడా మనసులో నామాన్ని ఏదో ఒక నామాన్ని పట్టుకోండి. అంతే. ఆ వైబ్రేషన్స్ ఇల్లంతా వ్యాపించాలి. వీలైతే చక్కగా మీ చుట్టాలు, పక్కాలు అందరూ వస్తే గనక విష్ణు సహస్రనామమో, లలితా సహస్రనామమో చదివించుకోండి. తప్పులు లేకుండా చూసి చదవగలిగే వాళ్ళతో చదివించు చాలా మంచి ఫలితాలొస్తాయి. అద్దె ఇంట్లోకి ఈ ప్రకారం వెళ్తే సరిపోతుంది. అయితే అప్పటికప్పుడు ఇల్లు మారాలి అంటే ఏం చెయ్యాలి? అంటే అప్పటికప్పుడంటే మరీ ఉన్న పళంగా కాదు కానీ 4, 5 రోజుల ముందో, వారం రోజుల ముందో చెప్తారు కదా! ఎక్కువ సమయం ఇవ్వకపోయినా కొంతమంది ఏం చేస్తారంటే ఆషాఢ మాసం వచ్చేస్తోంది, మూఢం వచ్చేస్తోంది, కర్తెర వచ్చేస్తోంది అని చెప్పి ముందుగానే ఇల్లుని చూసేసుకొని, ఆ ఇంట్లో ఒక మంచి రోజు చూసి పాలు పొంగించడం, ఇందాక చెప్పినట్లుగా పొంగి పొర్లిపోకూడదు. అలాగే లేకపోతే 2, 3 రకాలైనటువంటి సామాన్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టేయడం, ఒక రాత్రో, 2 రాత్రుల్లో నిద్ర చేసి రావడం చేస్తూ ఉంటారు. చేసొచ్చేస్తారు. చేసొచ్చేసాక ఎప్పుడో తర్వాత వెళ్తారు. అలాంటి వాటికి పర్వాలేదు. అలా చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి దోషము లేదు. లోకా సమస్త సుఖినో భవంతు.